హాయ్ ఫ్రెండ్స్, అందరికీ జై శ్రీరామ్. నేను మీ అవినాష్. ఈరోజు టాపిక్ వచ్చేసి Chhatrapati Shambhaji Maharaj part two. Part one చూడని వారు ఉంటే ఈ వీడియోకి లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పార్ట్ వన్ మన ఛానల్లో ఉంటుంది, వెళ్ళి చూడండి ఫ్రెండ్స్. ఆలస్యం చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. కానీ కాలం ఎవరినీ వదలదు. శివాజీ మహారాజ్ పరమపదించారు. ఆ తరువాత స్వరాజ్యం దిశాహీనమవుతుందా అన్న భయం అందరిలో కలిగింది. కానీ ఆ సింహాసనం మీద ఒక సింహం కూర్చుంది. శంభాజీ మహారాజ్ పదహారు వందల ఎనభై ఒకటిలో ఛత్రపతి అయ్యాడు. అతని కళ్లలో ధైర్యం, హృదయంలో దేశభక్తి, చేతిలో ఖడ్గం. ఔరంగజేబ్ అనే క్రూర చక్రవర్తి మరాఠాలను మట్టుబెట్టాలని నిర్ణయించాడు. మొఘల సైన్యం దాడులు ప్రారంభించింది. కానీ శంభాజీ వెనుకడుగు వేయలేదు. గెరిల్లా యుద్ధం, ఆకస్మిక దాడులు, వ్యూహాలు ఇవన్నీ ఉపయోగించి ఆయన మొఘల సైన్యాన్ని తిరగదోశాడు. ప్రతి యుద్ధం మరాఠా ధైర్యాన్ని మరింత పెంచింది. ఇలాంటి వీడియోలు మరిన్ని కావాలంటే ఈ వీడియోకి లైక్ చేసి అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరిన్ని వివరాలు పార్ట్ త్రీలో ఉంటాయి, వెళ్ళి చూడండి ఫ్రెండ్స్.